ద్వితీయోపదేశ కాండము మొదటి అధ్యాయము యాదాను యువతల ఉన్న అరణ్యములో అనగా పారానుకును తోపెలు లాబాను హజేరోతు దీజాహబను స్థలములకు మధ్య సూపునకు ఎదురుగా ఉన్న అరావాలో మోషే ఇస్రాయేలీయులు అందరితో చెప్పిన మాటలు ఇవే కోరేబు నుండి శేయిరు మన్యపు మార్గముగా కాదేశు బర్మేయ వరకు పదకొండు దినముల ప్రయాణము హిష్బోనులో నివసించిన అమోరేయుల రాజైన సిహోనును అష్టావోతులో నివసించిన భాషానురాజైన ఊగును యెద్రయిలో హతము చేసిన తరువాత నలుపది సంవత్సరములో పదకొండవ నెల మొదటి తేదీని మోషే ఇస్రాయేలీయులకు బోధించుటకై యహోవా తన కాజ్ఞాపించినదంతయ్యూ వారితో చెప్పెను యార్దాను యువతల ఉన్న మోయాబు దేశమున మోషే ఈ ధర్మశాస్త్రమును ప్రకటింప మొదలుపెట్టి ఇట్లనెను మన దేవుడైన యహోవా కోరేబులో మనకు ఇలాగూ సెలవిచ్చెను ఈ మీరు నివసించిన కాలము చాలును మీరు తిరిగి ప్రయాణమై అమోరియుల మన్యమునకును అరాబాలోను మన్యములోను లోయలోను దక్షిణ దిక్కున సముద్ర తీరములో ఉన్న స్థలములు అన్నిటికీ కనాను దేశమునకును లెబానోనుకును మహానది అయిన యోప్రటీసు వరకును వెళ్ళుడి ఇదిగో ఆ దేశమును మీకు అప్పగించితిని మీరు వెళ్ళి యుహోవా మీ పితరులైన అబ్రహాము ఇస్సాకు యాకోబులకును వారి తరువాత వారి సంతానమునకును ఇచ్చదనని నేను ప్రమాణము చేసిన దేశమును స్వాధీనపరుచుకొనుడి అప్పుడు నేను ఒంటరిగా మిమ్మను భరింపలేను మీ దేవుడైన యుహోవా మిమ్ము విస్తరింపచేసను కనుక నేడు మీరు ఆకాశ వలె విస్తరించి ఉన్నారు మీ పితరుల దేవుడైన యుహోవా మీ జనసంఖ్యను వెయ్యి రెట్లు ఎక్కువ చేసి తాను మీతో చెప్పినట్లు మిమ్మను ఆశీర్వదించునుగాక నేనొక్కడనే మీ కష్టమును మీ భారమును మీ వివాదమును ఎట్లు భరింపగలను జ్ఞాన వివేకములు కలిగి మీ మీ గోత్రములలో ప్రసిద్ధి చెందిన మనుషులను ఏర్పరచుకొనుడి వారిని మీ మీద నియమించదనని మీతో చెప్పగా మీరు నీవు చెప్పిన మాట చొప్పున చేయుట మంచిదని నాకు ఇచ్చితిరి కాబట్టి బుద్ధి కలిగి ప్రసిద్ధులైన మీ గోత్రములలోని ముఖ్యులను పిలిపించుకుని మీ గోత్రములకు న్యాయాధిపతులుగా ఉండుటకై వెయ్యి మందికి ఒకడును నూరు మందికి ఒకడును యాభై మందికి ఒకడును పది మందికి ఒకడును వారిని మీ మీద నేను నియమించితిని అప్పుడు నేను మీ న్యాయాధిపతులతో మీ సహోదరుల వ్యాజ్యములను తీర్చి ప్రతి మనుషునికి వాని సహోదరునికి వాని ఎద్దనున్న పరదేశికిని న్యాయమును బట్టి మీరు తీర్పు తీర్చవలను తీర్పు తీర్చునప్పుడు అల్పుల సంగతి కానీ గరుల సంగతి కానీ పక్షపాతము లేకుండా వినవలెను న్యాయపు తీర్పు దేవునిదే కాబట్టి మీరు మనుష్యుని ముఖము చూచి భయపడవద్దు మీకు అసాధ్యమైన కఠిన వ్యాధ్యమును నా ఎద్దకు తీసుకుని రావలను నేను దానిని విచారించదనని వారికి ఆజ్ఞాపించితిని మరియు మీరు చేయవలసిన సమస్త కార్యములను గూర్చి అప్పుడు మీకు ఆజ్ఞాపించుతిని మనము కోరేబు నుండి సాగి మన దేవుడైన యుహోవా మనకు ఆజ్ఞాపించినట్లు మీరు చూచిన ఆ ఘోరమైన మహా అరణ్యములో నుండి వచ్చి అమోరీల మన్యపు మార్గమున కాదేశు బర్నేయాకు చేరితిమి అప్పుడు నేను మన దేవుడైన యుహోవా మనకిచ్చుచున్న అమోరీల మన్యమునకు వచ్చియున్నాము ఇదిగో నీ దేవుడైన యుహోవా ఈ దేశమును నీకు అప్పగించెను నీ పితరుల దేవుడైన యుహోవా నీతో సెలవిచ్చినట్లు దాన్ని స్వాధీనపరుచుకొనుము భయపడకుము అధైర్యపడకుమని నీతో చెప్పి తిని అప్పుడు మీరందరూ నాయకు వచ్చి మనకంటే ముందుగా మనుషులను పంపుదము వారు మన కొరకు ఈ దేశమును వేగుచూచి తిరిగి వచ్చి అందులోనికి మనము వెళ్లవలసిన గూర్చియు మనము చేరవలసిన పురములను కూర్చు మనకు వర్తమానము చెప్పుదురంటిరి ఆ మాట మంచిదనుకొని నేను గోత్రం ఒక్కంటికి ఒక మనుషుని చప్పున పన్నెద్దరు మనుషులను పిలిపించి తిని వారు తిరిగి ఆ మన్యమునకు పోయి యష్కోలు లోయకు వచ్చి దాన్ని వేగుచూచి ఆ దేశ ఫలములను చేతపట్టుకొని మన యుద్దకు తీసుకుని వచ్చి మన దేవుడైన ఎహోవా మనకిచ్చుచున్న దేశము మంచిదని మనకు తెలియ చెప్పిరి అయితే మీరు వెళ్లనొల్లక మీ దేవుడైన యహోవా సెలవిచ్చిన మాటకు తిరుగుబడి మీ గుడారములలో సణుగుచ్చు యహోవా మన ఎందు పగబట్టినందున మనలను సంహరించునట్లు అమోరుయుల చేతికి మనలను అప్పగించుటకు ఐగుప్తు దేశములో నుండి మనలను రెప్పించియున్నాడు ఎక్కడికి వెళ్లగలము మన సహోదరులు అక్కడి జనులు మనకంటే బలిష్ఠులును ఎత్తరులునై ఉన్నారు ఆ పట్టణములు గొప్పవై ఆకాశమునంటూ ప్రాకారములతో ఉన్నవి అక్కడ అనాకీయులను చూచితిమని చెప్పి మా హృదయములను కరగచేసిరని మీరు చెప్పితిరి అప్పుడు నేను మిమ్మల్ని చూచి దిగులు పడకుడి వారికి భయపడకుడి మీకు ముందర నడుచుతున్నా మీ దేవుడైన ఎకోవా మీ కన్నుల ఎదుట ఐగుప్తులోను అరణ్యములోనూ మీ కొరకు చేసినట్టు మీ పక్షముగా యుద్ధము చేయును మీరు ఈ చోటికి చేరు వరకు మీరు వచ్చిన మార్గమంతటిలోను మనుష్యుడు తన కుమారుని ఎత్తుకున్నట్లు మీ దేవుడైన ఎకోవా మిమ్ముని ఎత్తుకునవచ్చిన సంగతి మీరెరుగుదురని మీతో చెప్పితిని అయితే మీకు త్రోవ చూపించి మీ గుడారములను వేయవలసిన స్థలమును మీకు సిద్ధపరచునట్లు రాత్రి అగ్నిలోనూ పగలు మేఘములోనూ మీకు ముందర నడిచిన మీ దేవుడైన యుహోవాయందు మీరు విశ్వాసముంచలేదు కాగా యుహోవా మీరు చెప్పిన మాటలు విని బహుగా కోపపడి నేను మీ పితరులకిచ్చదనని ప్రమాణము చేసిన ఈ మంచి దేశమును ఈ చెడ్డతరము వారిలో ఎపున్నే కుమారుడైన కాలేవు తప్ప మరి ఎవడునూ చూడడు అతడు పూర్ణ మనసుతో యుహోవాను అనుసరించెను కనుక అతడు దానిని చూచును అతడు అడుగుపెట్టిన దేశమును నేను అతనికి అతని సంతానమునకును ఇచ్చదనని ప్రమాణము చేసెను మరియు యుహోవా మిమ్మును బట్టి నా మీద కోపపడి నీ పరిచారకుడవు నూను కుమారుడైన యహోషువ దానిలో ప్రవేశించును కాని నీవు దానిలో ప్రవేశింపవు అతడు ఇస్రాయేలీయులు దాని స్వాధీనపరచు చేయును కనుక అతన్ని ధైర్యపరచుము ఆ దినమున మంచి చెడ్డలను ఎరుగని మీ కుమారులు అనగా అపహరింపబడుదురని మీరు చెప్పిన మీ పిల్లలు దానిలో ప్రవేశించురు దానిని వారికిచ్చెదెను వారు దానిని స్వాధీనపరుచుకుందురు మీరు తిరిగి ఎర్ర సముద్ర మార్గముగా అరణ్యమునకు ప్రయాణము చేయుడని చెప్పెను అందుకు మీరు మేము యుహోవాకు విరోధముగా పాపము చేసేసి మా దేవుడైన యుహోవా మా కాజ్ఞాపించిన మాటలన్నిటినీ అనుసరించి మేము పోయి యుద్ధము చేసదమని నాతో ఉత్తరమిచ్చి మీరందరూ మీ ఆయుధములను కట్టుకొని ఆలోచింపక ఆ మన్యమునకు పోగా యహోవా నాతో ఇట్లనెను యుద్ధమునకు పోకుడి నేను మీ మధ్య కనుక వెళ్ళకుడి మీరు వెళ్ళినను మీ శత్రువుల ఎదుట హతము చేయబడుదురని వారితో చెప్పుము ఆ మాటలు నేను మీతో చెప్పినప్పుడు మీరు వినక యహోవా మాటకు తిరుగబడి మూర్ఖులై ఆ మన్యమునకు వెళ్లితిరి అప్పుడు ఆ మన్యములో నివసించిన అమోరియులు మీకెదురుగా బయలుదేరి వచ్చి కందిరేగలవలే మిమ్ము తరిమి కోర్మా వరకు సేయీరులో మిమ్ము హతము చేసిరి తరువాత మీరు తిరిగి వచ్చి యహోవా సన్నిధిని ఏడవగా యహోవా మీ మరును లక్ష్యపెట్టలేదు మీ మాట వినలేదు కాగా మీరు కాదేశులో బహుదినములు నివసించి తిరిగి మీరు నివసించిన దినములు ఎన్నో మీకు తెలిసినవి